నంద్యాల వైసీపీలో బగ్గుమన్న విభేదాలు నంద్యాల వైసీపీలో విభేదాలు బగ్గుమన్నాయి ఎమ్మెల్యే శిల్పారావుపై జెడ్పిటిసి గోకుల్ కృష్ణారెడ్డి తిరుగుబాటుకు తెరలేపారు గత కొంతకాలంగా ఎమ్మెల్యే పనితీరు మాటలను పిటిసి వ్యతిరేకిస్తూ వస్తున్నారు సోషల్ మీడియాలో ఎమ్మెల్యేకి చెందిన ఓ వీడియోలోని డైలాగులపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తూ రేపు గాంధీ చౌక్ లో ధర్నాకు పిలుపునిస్తున్నట్లు తెలిపారు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు వారి గ్రూప్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అఫీషియల్ మీడియా గ్రూప్లో వాళ్ళు పెట్టిన పోస్టింగ్ను చూస్తే మా ప్రాంతం మహిళలందరూ కూడా నెత్తి నోరు పరిస్థితి వచ్చింది ఏమనగా మీ అమ్మ మొగుడు వచ్చాడని చెప్పి ఒక పోస్టింగ్ పెట్టారు మరి బీయింగ్ ఏ రెస్పాన్సిబుల్ పర్సన్ నంద్యాల కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేవి నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నువ్వు ఇచ్చే మర్యాద ఇదేనా దీని దీని నుంచి నువ్వు అసలు పబ్లిక్కి ఏం చెప్దామని నువ్వు అను అనుకుంటున్నావు కాబట్టి మేము రేపు పొద్దున్నే దీని మీద ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేయబోతున్నాం దీన్ని చాలా పై స్థాయికి తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి ముందరనే దీన్ని పంచాయతీ పెట్టదల్చినాము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి నోటీస్కి తీసుకెళ్తాము ముఖ్యమంత్రి గారి దగ్గరనే మీరు అన్న మాటలకు అన్నిటికీ వాళ్ళు సమాధానం చెప్పాలి ఆనే ఈరోజు మిమ్మల్ని మీరు ఏమన్నా అంటే మేము అది మేము ఇది అని చెప్పి అందరినీ మాటలు అని అంటున్నారు తప్ప ఈరోజు మా ప్రాంతం మహిళలనే అన్నారు మీరు నీ అమ్మ మొగుడు వచ్చినంటే మీరు ఎంతమందికి మరి మొగుళ్ళు ఎవరు మొగుళ్ళు మీరు మరి ఇది మేము ప్రొటెస్ట్ చేయడం ఏమన్నా తప్పు ఉన్నదా మేము ఏమన్నా తప్పు అడుగుతున్నామా లేదా మీరు ఆ మీడియా గ్రూప్లో అడ్మిన్గా నువ్వు ఉండావు నువ్వు గమనించి దాన్ని తీపిచ్చి ఖండించాలి కదా దాన్ని ఎమ్మడే తెలుసో తెలియక మా గ్రూప్లో వాళ్ళు తప్పుగా పెట్టినారు నన్ను తప్పుగా భావించద్దండి సోషల్ మీడియాలో మీరు యాక్టివ్గానే ఉన్నారు కదా మరి మీరు యాక్టివ్గా మీరు కూడా వాయిస్ రికార్డ్ పెట్టాల్సి మూడు రోజుల నుంచి చూసాం మేము దాన్ని ఏమన్నా తీస్తారేమో దానికి ఏమన్నా సమాధానం చెప్తారేమో అని మూడు రోజుల నుంచి దాన్ని బుధవారం రోజు పెట్టారు ఈరోజు శుక్రవారం ఖచ్చితంగా దీన్ని మేము వదలదలచలేదు దీన్ని చాలా చాలా దూరం పోతుంది ఇది ఈ మాటకు ఖచ్చితంగా తండ్రి కొడుకులు ఇద్దరు ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి ఇటువంటి కొడుకును మాకు నువ్వు మా నాయకుడిని చేసి అబజేపీ పోయినావు నంద్యాలని నంద్యాల ప్రాంతాన్ని నంద్యాలను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చీలికలు చీలికలు ఎన్ని చీలికలు కార్యకర్తల్లో చీలికలు నీ అమ్మడున్న మున్సిపల్ వార్డు మెంబర్లు చీలికలు చిన్న చిన్న నాయకులు చీలికలు ఊరి సర్పంచులు ఎంపీటీసీలు చీలికలు ఎవరు ఎవరి దగ్గర మీరు మంచి దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతున్నది నీకు నష్టం జరగదు నీకు ఏమన్నంటే మాకు వేల కోట్లు ఉన్నాయి మేము ఎవరైనా కొంటాం ఏదైనా చేస్తాం ఏ పార్టీలోకి అయినా పోయి మేము టికెట్ తెచ్చుకోగలుస్తామని నువ్వు పక్కన అంతా మాట్లాడుతున్నావు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆదరించి మిమ్మల్ని దగ్గర తీసుకొని మీకు టికెట్లు ఇచ్చి మిమ్మల్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఇది ఏమన్నా గిఫ్ట్ అనుకుంటున్నారా మీరు ఈ మాటలేంది మీ చేతలేంది ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు మీరు పబ్లిక్కి నీ అమ్మ మొగుడు అనేది తప్ప కాదా మా ప్రాంతానికి వచ్చి మమ్మల్ని పట్టుకొని మననేమో మొగడే పుట్టాల లాంటివి మీ నాన్న ఏమో పాకిస్తాన్ ఇండియానే ఈరోజు మళ్ళీ నువ్వు నీ మీడియాలో నీ పర్సన్ ఏమో పెట్టినాడు నంద్యాలకు నీ అమ్మ మొగుడు వస్తున్నాడని పెడతాడా దీన్ని ఖచ్చితంగా దీన్ని చాలా భారీ స్థాయిలో నేను ప్రొటెస్ట్ చేయబోతున్నాను దయచేసి పోలీసులకు కూడా నేను ఈ మీడియా ద్వారానే రిక్వెస్ట్ చేస్తున్నాను మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఈ ప్రొటెస్టుకు ఖచ్చితంగా మీరు మీరు ఏదన్నా యాక్షన్ తీసుకోండి అందరికీ బాధ్యత ఉన్నది కదా ఒక బాధ్యత గల పోస్ట్లో ఆయన ఉండి ఎమ్మెల్యేగా ఈరోజు ఆయన మాట్లాడే ప్రతి ఒక్కటి చల్లుతాదనేది మీరు ఎందుకు దాన్ని ఆపతలేరు పోలీసులు ఆపడిని నాలంటో ముందరకు వచ్చి గలం ఇప్పి నేను ప్రజల తరఫున నిలబడి కొట్టాడే అనుకున్న నన్ను ఆపాలని ట్రై చేస్తున్నారు తప్ప వాళ్ళని కనీసం పిలిచి